హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. పెళ్లి వీడియోస్ అయితే పెడుతున్నాను కదా, ఇది నలుగుదే అనమాట. నేను పెట్టిన నలుగు వీడియోస్ కూడా నేను తీయలేదు, వేరే వాళ్ళు పెట్టినవి అలా ఉన్నాయన్నమాట. అవన్నీ అప్లోడ్ చేసేస్తున్నాను. మేము పెట్టినవి తీయడానికి కూడా నా ఫోన్ ఛార్జింగ్లో పెట్టేసాను, అస్సలు బాగాలేక తీయలేదండి. అక్క వాళ్ళు పెట్టినవి అవన్నీ తీయలేదనమాట. ఆ ఫోటో అతను తీస్తున్నారు కదా కెమెరామ్యాన్ అని చెప్పేసి ఇంకా తీయలేదు. ఇక్కడ నలుగు అయిపోయిన వెంటనే గుడికి అయితే తీసుకెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టించి తీసుకురావాలి సరే అని చెప్పేసి అక్కేమో నన్ను మా పాపని వెళ్ళేసి వచ్చామన్నారనమాట. ఇంకా అక్క వాళ్ళంతా వెనకతలు వస్తున్నారు. ఇక్కడ గుడికైతే వెళ్ళిపోయాము. గుడికైతే వెళ్ళిపోయి చక్కగా కొబ్బరికాయ కొట్టించేసి హారతి అవన్నీ తీసుకుని వస్తాం అనమాట. ఇంటికి వచ్చిన వెంటనే దిష్టి అయితే తీసేస్తున్నారు అనమాట. ఇక్కడ నిలబెట్టేశారు వాకిట్లో నేను. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వస్తారు సైడ్కి. ఇంకా తను మాత్రం అక్కడ నిలబెట్టేసి మా అమ్మాయి ఫొటోస్ తీసుకుంటుంది ఇక్కడ.
ఎన్నిసార్లు అదే పోజిస్తారే?
తీసాను.
ఆహా, తాత సిగరెట్లు బీడీలు తాగరు. తాత తాగడే, మానేసాడు ఎప్పుడో తాత. ఆరు మళ్ళీ దాటుకొని వచ్చాడమే, ఆరున అవసరం లేదు అది.
నీ తెలుసా ఆడేది ఏంది అంటాడా? తెలుసు నీ పెద్ద మనిషి కదా. నీ పెద్ద మనిషి.
నలుగు పెడితే అలా పెడతారు వాళ్ళు.
ఇది తమిళనాడు.
పెద్దమ్మ అక్క ముందుగా మనం ముందుగా అమ్మా, కొంచెం ముందుకు జరుగు. కొద్ది కొద్దిగా పోయినా ఎక్కువ కాదు.
அக்கா இங்க பாரு.
ఆ పైన ఇచ్చుకుంటుంది. అలా చూడండి, ఇద్దరు ఇద్దరు చూడండి.
இங்க பாரு, இங்க பாரு.
చూడు, రే చూడాల. అటు అటు బాగా జరగండి, కొంచెం జరగండి, కొంచెం చూడండి, చూడండి. చూడండి. ఓకే.
అవి ఇక్కడ చేతికి మా పాప చేతికి పాప ఇచ్చేస్తుంది, పాప చేతికి పాప ఇస్తుంది. చూడు చూడు.
అక్క ఇటు చూడక్క. అప్పుడు అందరూ దొరుకుతారు.
ఇచ్చే లోపలికి వెళ్ళమ్మా అన్నమ్మ, కొంచెం లోపలికి వెళ్ళమ్మా.
రాజక్క
వేసేసమ్మా, వేసి ఆ తాంబూలం పట్టుకో.
తీసి
పాప చేతికి పోటా వస్తుంది కదా, ముందడు ఇచ్చేయండి. పాప చేతికి ఒకటి ఇచ్చేయండి, పాపకి ఇచ్చేయండి మా పాపకి ఇచ్చి పట్టుకోమ్మా. పట్టుకోమ్మా, ఇలా చూడు, పట్టుకోమ్మా, ఇలా చూడు.
గిల్లే ఒకసారి రారా.
ఇచ్చేయండి అమ్మా, తట్టు ఇచ్చేయండి అమ్మా, తట్టు ఇచ్చేయండి.
எங்கள் அம்மாவோட அம்மா.
పట్టుకోమ్మా. అమ్మా మీరు వెనకండి అమ్మా,
உங்க ஆயா
எங்கள் அம்மம்மா.
కొంచెం ముందు రండి.
அவ்வா அவ்வம்மா யாரம்மா
அது ஆஃப்ல இருக்கா?
ఇచ్చేయండి అమ్మా.
சின்ன சிங்காரி
என் கவலை
யார் அது? உன் தங்கச்சி சாவச்சு அதுதான் செஞ்சு உங்க அண்ணனுக்கு.
சொல்லிச்சா?
ஆ சொல்லிச்சு. அதான் அலையா
వేసి వేసి
இப்போ பாரு, செட் ஆயிடுச்சுன்னா எவ்வளோ தர?
பட் அழகா இருக்கு, உனக்கு செட் ஆகாது. சரிடா.
1000 ரூபாய் பெற்று வைக்கிறியா பந்தயமா?
పాయింట్ చేతి
ஆ பிடிச்சிக்காது. நான் பிடிக்கிட்டா பிரியா பார்த்துட்டா.
யோ, என்ன பேசினுக்கிற?
நான் பிடிச்சிருக்கேன்.
நான் அமைதியா இரு, யாருன்னு தெரியாம பேசினுக்கிற நீ.
ஏய் அது என் ஃப்ரெண்டு பொண்ணுகிட்ட
ஏய்.
துப்பிடுவேன்.
ఇచ్చేయండి.
ஆமா
నీ చేతికి ఈ బాబు.
தமிழ் தெரியாது.
డ్రింక్లు ఎవరెవరు తాగుతున్నారు, ఎవరెవరు తాగట్లేదు?
ఇక్కడ నలుగులన్నీ స్టార్ట్ అయిపోయాయి అనమాట. నలుగులన్నీ అయిపోయాక ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ కూతుళ్ళు అనమాట, అక్క వాళ్ళు. భోజనం చేస్తున్నప్పుడు కూడా వీడియోలు ఎందుకు అనేసి అడుగుతున్నారు. సరదాగా ఉంటుంది కదా అని తీస్తున్నానని చెప్పేసి తీసాను. తర్వాత మా అక్క వాళ్ళ ఇయ్యపురాలు, తర్వాత అక్క వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. పెద్ద అక్క వాళ్ళ పాప అందరూను. అలా ఒక్కొక్కరు అలా వస్తున్నారు.
ఎవరు నేను?
పైకే చేతులు.
ఇది సాయంత్రం పెళ్ళికూతురిని రెడీ చేసి కళ్యాణ మండపానికి వెళ్ళే వీడియో అనమాట. సాయంత్రం పెళ్ళికూతురిని అయితే రెడీ చేస్తారండి. ఇక్కడ ఏంటంటే అక్క వడిబియ్యం కడతారు కదా, వడిబియ్యానికి అన్నీ రెడీ చేస్తున్నారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీ బిజీగా అనమాట. ఇక్కడ చీర అక్కడ తమిళనాడు ఉంటారు కదా అక్క వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళందరూ వచ్చేసి అదే బుగ్గచుక్క అవన్నీ పెట్టేసి రెడీ చేస్తున్నారు. పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు వచ్చేసి అలాగా పాపం ఏడుపు ఏడుపు అంటే చాలా ఏడ్చేసింది. ఆడపిల్ల పెళ్ళి అంటేనే ఏదో తెలియని ఎమోషనల్ నిజంగాను. ఒక పక్క పెళ్ళి అయిపోతుందనే హ్యాపీనెస్ కంటే అక్క డ్యూటీకి వెళ్ళి పనికి వెళ్ళి వచ్చినప్పటికీ అన్నీ వండి పెట్టడం అన్నీ చేయడం, ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఒక తెలియని ఇది ఉంటుంది కదా. కానీ రేపు నుంచి మా అక్క పరిస్థితి ఏంటని అనిపించింది. తప్పదు, ఎప్పటికైనా ఆడపిల్లకి పెళ్ళి చేసేయాలి. కానీ అక్క పని నుంచి వచ్చినప్పటికీ చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకొని అన్నీ చేస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళ నాన్నమ్మ పెళ్ళికి రాలేరు, మంచం మీద ఉన్నారు. అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని కళ్యాణ మండపానికి వెళ్ళే ముందు పాపం ఏడుస్తూనే ఉంది అలాగాను. ఇక్కడ ఇంట్లో అక్క వాళ్ళ దగ్గర ఏడుస్తుంది, ఒక పక్కేమో వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి ఏడ్చేసి వచ్చింది. తెలియని ఎమోషనల్.
ఏందమ్మా చిక్కర్లా పెట్టుకుంటాడికే
అయ్యి అన్ని
ఒకటి తీసుకోరైనా ఒక మళ్ళీ రేపు వచ్చేదానికి.
మళ్ళీ తెచ్చుకొని పోతే కానా కూడా పోతాయి అందరూ పెట్టుకో.
ఏడోకక్క.
అమ్మ నీకు కావాల్సిన
ఒకటి చాలు, నేను ఇది ఒకటి పెట్టుకుంటామే.
నువ్వే నువ్వే నువ్వే.
ఖర్చు.
ఆడగాకు.
పక్కనోళ్ళు ఊరిక పిలిస్తే వస్తుంది బిడ్డ ఎన్నిసార్లు అయినా. పొలం పని పోయి తెలక బాగా చేసుకుంటుంది ఇంట్లో.
పని పోయి ఇంటికి వచ్చే లోపల 10 ఫోన్లు చేస్తుంది.
ఏయ్, అట్టగా లేదా మళ్ళా అమ్మా ఇంకాలు.
తినిపింది నేను అయిపోయిందా?
చొక్కా వేసుకో, టైం అయింది. తల తుడుచుకోనా, తల తుడుచుకో, తల తుడుచుకో, చొక్కా వేసుకో.
అరకు.
నడవమ్మా శారదా.
అక్క కూడా నీళ్ళు ఎత్తుకో ఎందుకే.
చొక్కా వేసుకో, మళ్ళీ రుద్దుకుంది వచ్చా. చొక్కా వేసుకో, మళ్ళీ రుద్దుకుంది.
మా అమ్మ.
టైం అయింది, మా చొక్కా వేసుకో, ఒకటి తీసే. ఏం దండం పెట్టుకోవాలా?
దండం పెట్టుకోవాలి కానీ తుడుచుకో, ఒళ్ళు తుడుచుకో పాప, ఒళ్ళు తుడు అలా రాయి పడుకుంటావు.
టైం అయింది. చొక్కా వేసుకో, చొక్కా వేసుకో. మామ.
చొక్కా ఏంటి?
మామ అయిపోయిందా పూట? అది కట్టిని అమ్మ.
కట్టినప్పుడు టైం లేదురా.
కడుతున్నప్పుడు తీయు.
ఇది కాని రాదు, ఇది తీయాలి.
పర్వాలేదు, కట్టేస్తా, కట్టలే.
ఇలా పైకి పెట్టేస్తా.
అది కనపడకపోతే ఏం కాదు.
అదే కట్టేమంటాను.
ఎందుకని నాన్న గట్టిగా లాగు, బాగా ముడేయాలి.
గట్టి అలా వెళ్ళి తీతలి.
ఈడు చూడు.
చిన్న టౌన్ ఉన్నట్టుంది.
నేను పెద్దది అని చెప్పిన.
ఏడ మూట.
అదే ఏడు ముడేసి నీకు కావాలి. ఆడ ముడేసి నీకు పెద్దది రావాలి.
మూడా రెండు మూడు?
తాడు జుట్టు తాడుంటే.
రెండు మూడు వేసుకో, ఒక మూడు వేసుకో.
ఒక్క ముడమ్మే.
బియ్యం మూట ఇంత లూజ్ ఉండకూడదు. ఇది కతక్కుని ఉండాలా?
ఇది లక్ష్మక్క.
ఇది కతక్కుని ఉంటే మూట వస్తుంది నీకు.
టౌన్లో చిన్న
అత్త, ఇది ముడేయకుండా తీసేస్తే ఇది
అది లేకపోతే నీకు ఇవన్నీ
పోతాయి.
మెల్లి జుట్టు వేసుకోవచ్చు. మెల్లి ఇలా
ముడి పిట్ట మెల్లి జుట్టు.
అదే నేను చెప్పేది, మెల్లి జుట్టు కడితే కతక్కుని ఉంటుంది.
చాలదు మట్ట అయినా కూడా.
సరిపోతుంది.
ముడితే ముడే ఇది
ముడిది.
సూది వదులుమా? ఎటు ఊపి రాలేదా?
ఇచ్చారు, ఇచ్చారు, ఇచ్చారు.
ఈ మాత్రం
ఈ పిన్ని వేస్ట్, చాలా వేస్ట్. ఈ వీడియో చూడమాకండి.
అత్త, టైట్ అయిపోలా? రాదులే.
మొగ్గేశ్వరు రండి అన్న, అట్రా అన్న, అట్రా.
ఇటు రా దీపు.
వాళ్ళిద్దరు ఉన్నట. అట్రా, అట్రా నువ్వు రా.
సైడ్ ఉన్నా, సైడ్ ఉన్నా, సైడ్ సైడ్ ఉండండి కొద్దిగా. సైడ్ ఒక పాయింట్ సైడ్ అమ్మా, సైడ్ అమ్మా.
చెల్లి కింద పడద్దు.
చెల్లి, చెల్లి తీసి పక్కన పెట్టుకో.
జరగమ్మా, పెట్టకమ్మా.
రా, ముందుకు రమ్మా. నాకు ఒక తీసుకో.
ఆకొక పెట్టినా.
చూడమ్మా, చూడు.
ఒకసారి చూడక, ఒకసారి చూడక.
నవ్వు ఒక ఫోటో అన్న. నవ్వు.
అమ్మ, కలిపి బాబు, కలిపి బాబు, కలిపి బాబు.
ఏమంటే తను వల్ల నవ్వుతుండు.
ఓకే.
మొక్కే, మొక్కే, మొక్కే.
వంగు వంగు.
ఆడ 3 సార్లు.
మూడు సార్లు. ఓకే.
అక్క నువ్వు బావ ముగ్గురెద్దురా నువ్వే.
ఐదు మందిగా వేయండి వేస్తే.
మీనా
కామాచమ్మ మీ టైం కూడా పిలు.
రమ్మను, అన్నం రమ్మను.
మీ అన్నం కూడా రమ్మను.
ఎంత చెట్టుల్లో అన్ని
అవును కామాచమ్మ.
వదినా కామాక్షి, వదినా కామాక్షి అన్న శాశ్వత.
సరే ఆ అన్నం పిలు మీరు. జోడికి ఒక 5 మంది మొక్క నీలే.
ఇదిగో.
చెప్పు.
ఎట్ట పోయిందంట?
ఇప్పుడు
చూడు చూడండి.
నెక్స్ట్ ఏం చేయాలి?
అటు అటు ఉండు. బాగా చూడక్క, నా చూడు. ఓకే ఓకే.
మొక్కేయండి.
నువ్వా మా
ముక్కదే చుక్క.
ఒక ముందు జరగ.
ముందుకు రండి. కొంచెం ఎటు తిరుగమ్మా, ఇటు నా తిరుగు. చూడండి, అటు అటు ఉండు. ఓకే.
ఏడకు చారు.
అప్పుడు
ఫోటోలు అవన్నీ ఇక్కడి నుంచే తీస్తారు కదా, ఇక్కడే బాగా రెడీ చేయాలి. దాని మీద
ఇది పెళ్లి సెంటర్ అంటారు. పెళ్లి
ఇక్కడ చూడండి, కొంచెం ముందుకు రాక మరి చూడమ్మా. చూడండి. ఓకే.
అయితే నువ్వు అక్క, నువ్వు నేను వేద్దాం అక్క. బాగా వచ్చాడా? బాగా వస్తాడు.
వేసారమ్మా.
ఐదు మీరు బాగా వేస్తే ఐదు.
మీ ఇద్దరు చూడమ్మా. ఓకే అక్క, తలకా బాగుంది. ఓకే.
మళ్ళీ 5 మంది.
5 మంది అయిపోయింది మళ్ళీ.
దాంట్లో ఉంది చూడు, పువ్వు కవర్ ఏదా? పువ్వు కవర్లా బయట బయట కదా మామయ్య సార్, మా బాబోళ్ళ.
బాబు వేస్తాను, బయట వేస్తున్నాను.
దీపిక రా.
ఏమైనా పట్టుకోరండి.
శారదా చేయగలగా ఏడవకు.
బాబా మెట్లే, బాబా మెట్లే.
అట్లా ఆ కుడికాయలు పెట్టు.
బాబా
అంతవరకు పెట్టు, అంతవరకు చాలు. ఆయన చూసుకుంటాడులే. అదే ఇంకో దాన్ని పెట్టు. చిన్న ఇదిగా ఈ కాలుకి ఒకటి పెట్టు, కాలు ముందు పెట్టు.
కర్ర సంచి బస్సులో అన్ని ఆ బ్యాగ్లలో పెట్టు.
ఈ కాలు కూడా ముందు పెట్టచ్చు అమ్మా.
దాని సైడ్ ఆడ పెట్టు, వాడు చూసుకుంటాడు, ఆడ పెట్టు.
వీడెందుకు పైన కర్ర సంచి
పెట్టు
పెట్టు బాబు, ఇది తగులు.
అటు పెట్టవా అట.
బాబుది కదా ఫోనా, వాడి చేతిలో ఉండేది.
లేదా?
నీ ఫోన్ అదిగోయా
నాది కాదు అది, నాది కాదు అది.
నువ్వు కదులుతుందా?
ఆడ పెట్టి మా ఇటు దోపు.
కార్లో పోతుందా?
అవి వాళ్ళు పెడతలే, మళ్ళీ తెచ్చుకుంటారు. మేము పెట్టింది
బాబా, ఇది పెట్టలేదే.
ఆయన పెట్టాలి, నేను పెడతా, నేను పెడతాను.
నువ్వు పెట్టవా? ఆయన చేతి ఆడ పెట్టు.
ఉండు.
ఉండు ఉండు, ఇప్పుడు అయ్యాక ఒక్క నిమిషం, ఇది వీడియో తీని తర్వాత తీసినప్పుడు పెడదు.
మందదా ఫోనా?
ఏంది మ్యా, నాది కాదులే.
ఫోన్ నీదేలే.
లేదా ఇటు మళ్ళీ
పాప నీది కాదు పాప.
ఇది
మాలే బాబా,
మాల వేసి తర్వాత ఎద్దు. మాల మాల
బాబా ఇద్దరు పట్టుకునేయండి.
వేస్తాను చెప్తాను.
నువ్వు అక్కడ ఉండు.
ఈ పూలు అటు పెట్టుకో, మా కవర్లు పెట్టుకో.
ఇదిగో అడబెట్టుకో పోటదేమో.
రాధా కింద బీరువా కింద పెట్టు, గుర్తుగా నేను ఎత్తుకుంటా.
ఇదిగో మీరు పక్కరా, పక్కరా, నువ్వు పక్కరా, నువ్వు నిలబడు ముందు. పట్టుకో పక్క
బాబా ఇటు పట్టుకో బాబా.
అట్లా ఇటు చూడు, ఇక్కడ చూడు.
బాబాని చూడు మనం.
చూడు అట్ట
అయిపోయిందా? నువ్వు పోయి నిలబడు.
అక్షంతలు పెదమ్మ పెదబాబు నువ్వు వేయి పిన్ని.
పిన్ని ఎట్టపోయిందా? మీ పిన్ని అమ్మా.
బాబు వాళ్ళు వేయమను, పెదబాబు వాళ్ళు వేయమను.
దగ్గర రెండు వేయండి. అచ్చింతలు తీసుకో.
కాలు మీద కూడా వేయండి, కాలు మీద మెట్లు పెట్టిల్లా, మెట్లు పెట్టిల్లా, కాలు మీద కూడా
అత్యంతలేమా, అత్యంతలో కొంచెం అమ్మ కాళ్ళు రెండు దగ్గర పెట్టు.
బాబు దగ్గర ఉంది.
బాబా ఇద్దరు
నాన్న
మే చెప్పు వేసుకో బావాలా.
చెప్పులేయాలే వేస్తలే చెప్పు. అమ్మా ఇది పెట్టు. ఆ పక్కన నిలబడు అమ్మా, అక్కడ నిలబెట్టు. కాలు పెట్టు. చూడు అటు కోటదా చూడు. తుంగు.
మా ఇది చూడండి ఇటు.
మా పాకెడుమా పాకెడుమా.
ఎందుకు ఏమని ఏడిపిస్తావు నువ్వు? పోయేటప్పుడు బిడ్డ అని పోతావు.
అక్క ఏడవకక్క,
ఏడగాకమ్మా
ఖర్చు ఇప్పించాను కదా.
కచ్చి పేడ పెట్టింది అలా చూడు.
ఇక్కడ ఉంది. ఏడవక.
నేను ఇదిగో
నానమ్మ కొద్దిగా ఇటు జరుగు. మౌ.
Okay okay.
వీడియో ఆఫ్లో ఉంది. ఇవే గుర్తుంటాయి.
ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురుతోట ఒక 5 మంది అయితే వెళ్ళారండి. నేను వెళ్ళాల్సి ఉంది, నాకు అస్సలు బాగాలేదని చెప్పేసి నేను ఆగిపోయాను. మళ్ళీ అక్కడికి వెళ్ళినా అక్కడ అటు ఇటు తిరగాల్సి వస్తుందేమో అని చెప్పేసి ఇంకా ఆగిపోయాను అనమాట, అస్సలు బాగాలేదని. మా పాపను పంపించాను పెళ్లి కూతురుతోటే, ఎందుకంటే అక్క చెల్లెలు కదా ఉంటారు సరదాగా అని చెప్పేసి పంపించాను. ఇంకా అక్క వాళ్ళ అబ్బాయి వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ మిగతా మేమందరం రెడీలు అయిపోయి బస్సులో అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే కాల్మేట్లు అవన్నీ అమ్మమ్మ వాళ్ళు తీసుకొస్తారండి, తాత వాళ్ళు, పుట్టింటి వాళ్ళు మా అక్కకి. అయితే పూలమాల పెళ్ళికి వేసుకోవడానికి నేను మా నాన్న వాళ్ళు తీసుకొచ్చారనమాట. నా వాయిస్ ఇప్పటికీ నాకు నేను విన్నా కూడా చాలా స్లోగా వస్తుంది. ఎంత వాయిస్ తెచ్చుకుందామన్నా పెద్దగా రావట్లేదు అనమాట. చాలా వీక్గా ఉంటుంది. ఎంత ఎనర్జీ తెచ్చుకుందామన్నా ఎనర్జీ రావట్లేదండి. ఇక్కడ ఏంటంటే బస్సులో అందరినీ మా అక్కకు ఫోన్ ఇచ్చేసి అందరినీ వీడియో తీసేయమని చెప్పాను. అలా అందరూ 2 బస్సులు అయితే పెట్టించారనమాట మా అక్క వాళ్ళు. ఫస్ట్ బస్సులో అయితే మేము వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే మళ్ళీ నేను వెళ్ళి మా పాపను అక్కడ రెడీ చేయాలి. ఇక్కడ మా అక్క జడ ఏమన్నా వేస్తుంది అనమాట బస్సులో. నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తాను, చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.